నెల్లూరు నగరంలోని స్థానిక అనిల్ గార్డెన్స్ నందు బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ అధినేత సునీల్ రెడ్డి నిర్వహించిన మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై ఐదు విజేతగా హనీ ప్రియ ఎంపికయ్యారు ఈ గ్రాండ్ ఫినేలేకు ఇరవై మంది అభ్యర్థులు పోటీ పడ్డారు ఈ సందర్భంగా జరిగిన వివిధ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి సినీ దర్శకులు సతీష్ అడ్డాల మిస్ ఇండియా ఏషియా భావన సినీ రంగానికి చెందిన సంగీత దర్శకులు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ మహానగరాలకే పరిమితమైన ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరు నగరంలో మూడుసార్లు నిర్వహించి దిగ్విజయంగా నిర్వహించినందుకు నిర్వాహకులకు స్పాన్సర్లకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమానికి నెల్లూరుకు చెందిన ప్రముఖులు తల్లిదండ్రులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు I don't ever slow up, no, I don't take shit. I got no love for the fake is if you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no, I don't take shit. I got no love for the fake fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate, every word I'm doing in tear ఓ జల్లీలో నెల్లూరులో సరికొత్త మార్పు చేయాలని ఉద్దేశంతో నేను ఒక ఇరవై కళా సంఘాలు సపోర్ట్ చేయడం కానీ ఒక స్టూడియో నిర్మాణం కానీ ఒక సినిమా రంగం చేసుకుంటూ సినిమా రంగంలో ఎక్కువగా హీరో హీరోయిన్స్ బాంబే నుంచి ఢిల్లీ నుంచి రావటం జరుగుతుంది బీహార్ నుంచి రావటం జరుగుతుంది అలా కాకుండా తెలుగు సినిమాల్లోనే మన తెలుగు వాళ్ళని నటించాల ఉద్దేశంతో నేను ట్వంటీ ట్వంటీ టూ నుంచి జర్నీ స్టార్ట్ చేశాను దాంట్లో అనేక ప్రోగ్రామ్స్ శ్రీమత నెల్లూరు కానీ మిస్ నెల్లూరు కానీ మిస్సెస్ నెల్లూరు కానీ అనేక ప్రోగ్రామ్ చేస్తూ ట్వంటీ టూ ఒక బ్యాచ్ చేశారు రాజు గారు ట్వంటీ త్రీ గారు చేశారు ట్వంటీ ఫోర్ నటాజీవ్ చేస్తారు ట్వంటీ ఫైవ్లో అంటే ఈ మార్పులు తగ్గట్టుగా సరికొత్త చేయాలని చెప్పేసి రూసంబులు అధినేత చైర్మన్ను శ్రీరెడ్డి గారికి ఈ ట్వంటీ ఫైవ్ మిస్టర్లు ఏర్పాటు చేశాను ఎంత కష్టపడ్డాడంటే తను ఒక రెండు నెలల నుంచి అని కష్టం వేసి నెల్లూరులో ఒక సరికొత్త ధనం తీసుకురావాలి నెల్లూరులో ఏమిటి అనేది అంటే సిటీయే కాకుండా మన నెల్లూరు కూడా కల్పించాల దృష్టం నెల్లూరులో నెరజానలు అందరికీ తగ లేదు అలాంటి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని సరికొత్తగా మిస్ ఆంధ్ర మిస్ ఇండియా వాళ్ళని కూడా పిలిపించి ఈ ప్రోగ్రాం భారీగా చేశాడు దీనికి కారం సునీడి గారు వాడిని అభ్యర్థిస్తాను అలాగే తల్లిదండ్రులు కూడా అమ్మాయిల్ని కూడా ఎంతసేపు ఇంట్లో ఉంచుకొని ఇంటిపై కాకుండా వాళ్ళకి ఒక మెచ్యూరిటీ ఒక అవగాహన రావాలంటే ఇటువంటి ఫోకస్ ఒక వాళ్ళు పాల్గొనాలి రోజు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళు సినిమా రంగంలోకి వెళ్ళారు అలాగే బయట వాళ్ళు కూడా ఎక్కడ గెస్ట్లుగా రావటం సెలబ్రిటీ అయ్యారు ఈరోజు మా అన్నగొండ శ్రీమతి వాళ్ళందరు నెల్లూరులో అన్నున్నారు వాళ్ళు కూడా ఒకప్పుడు సాధారణ మనుషులు మేము ఇప్పుడు సెలెక్ట్ చేశామో అక్కడిని సమాజంలో ఒక సెలబ్రిటీగా ఒక గౌరవం ఏర్పడుతుంది కాబట్టి తల్లిదండ్రులు మీరు రద్దిసేపు ఆ సినిమాలు టీవీలు చూసి ఆనందపడకంటే మన బిడ్డలు కూడా బిస్ నెల్లూరు చెప్పి ప్రోత్సహించడం ముప్పై మంది వచ్చారు దాంట్లో ఇరవై మంది ఇరవై మంది ఈరోజు గ్రాండ్ ఫైదర్కి వచ్చారు ఈరోజు వాళ్ళు ఎవరు అనౌన్స్ చేస్తారు కాబట్టి మీరు చేసే కార్యక్రమాలు తప్పకుండా నెల్లూరు ప్రజలు సపోర్ట్ చేయండి ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామంటే ఇప్పటివరకు నెల్లూరు చరిత్రలు ఎవరు చేయలేరు ఆ విధంగా ఎక్కడెక్కడ నుంచి మిస్ రావటం మిస్ అని పిలిపించడం అంటే విషయం కాదు అది సునీల్ రెడ్డి గారు కృషి దానికి మా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నారో హరిబాబు గారు అవీర్జన్ భాస్కర్ గారు అలాగే సినిమా సోషని మేమందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు సపోర్ట్ చేసే తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని ఒక మెచ్యూర్ చేస్తారండీ వాళ్ళు అంటే ఒక ఒక భయంగా వాళ్ళు వినిగే కంటే ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు ఎవరు విన్నాను కదండి దీంట్లో ఈ వేదిక మీద స్టేజ్ మీద చేయటం గొప్పతనం కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా కోసేస్తే ప్రతి ఇది సరికొత్త మార్పులతో మేము అనేక చేస్తాం తెలియజేస్తూ సినిమా రంగంలో తెలుగు వారే నటించాలని ఉద్దేశం మీ కార్యక్రమం చేశాము అది సక్సెస్ అయింది తప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ చిన్న సినిమా ఆదేశకు మరొకసారి సలోచన ఈ ప్రోగ్రామ్ లో స్పాన్సర్ చేసిన భూమి ఇన్ఫ్రా డిఎట్ షో వాళ్ళు ఎక్కువగా చేశారు మిగతా చాలా మంది చేశారు వీళ్ళందరి చేరు స్పాన్సర్లందరికీ మరి మరి ధన్యవాదాలు చూసుకుంటూ ఈ ప్రోగ్రామ్ తప్పాల్సిన పెద్దగా కూడా ధన్యవాదాలు చూసుకుంటూ సెలవు చేసుకున్నారు ఇప్పుడు మిస్ నెల్లు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ షో జరుగుతుంది నాకు సపోర్ట్ చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి సారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాను అలాగే నాకు సపోర్ట్ చేసినటువంటి స్పాన్సర్స్గా భూమి రియాలిటీ ఇన్ఫ్రా ఇన్ఫినిటీ పవన్ థ్రెడ్స్ అండ్ నర్స్ రమ్య అండ్ ప్లానెట్ చరణ్ గారు అండ్ శృతి గారు చాలా సపోర్ట్ చేసి ఈవెంట్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు అలాగే నేను చీఫ్ గెస్ట్గా పిలిచినటువంటి స్టార్ షకీల్ గారు సతీష్ అడ్డాల గారు షమ్ము గారు మా సిస్టర్ అలాగే మిస్సెస్ నెల్లూరు మిస్ మిస్సెస్ ఆంధ్ర మిస్ ఆంధ్ర మిస్ గ్లోబల్ స్టార్ నిజంగా చాలా సంతోషంగా ఉంది పండుగ వాతావరణంలో కనిపిస్తుంది ఇంతమంది ప్రేక్షకులను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఈ షో చాలా జెన్యున్గా జరుగుతుంది మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ అయినటువంటి సతీష్ డాలా గారు న్యాయ నిర్ణేతగా రాక్ రాకింగ్ స్టార్ షకిల్ న్యాయ నిర్ణేతగా ఈ షో జరగబోతుంది నిజంగా ఇంత ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి ఇలాంటి ప్లాట్ఫామ్ యూటిలైజ్ చేసుకొని మూవీస్ లో ఆపర్చునిటీస్ తీసుకోండి నెల్లూరు అమ్మాయిలకి నేను ఇచ్చే సజెషన్ అది థ్యాంక్ యూ సో మచ్ మీడియా ప్రతినిధులు కూడా నాకు సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు అలాగే హరినాథ్ రెడ్డి గారు చాలా మంది నాకు సపోర్ట్ గా నిలబడిన వాళ్ళు చాలా మంది థ్యాంక్ యూ సో మచ్ ఇంకెవరైనా మిస్ అయ్యి అంటే సారీ అండి మన మన రమణేశ్వర మన కోటేశ్వరరావు సార్ భావన భవానీ గారు అలాగే చాలా మంది ఇలా నాయనుకుండి సపోర్ట్ చేసి చేసిన ముందుకు తీసుకెళ్ళారు అలాగే శ్రీమతిని నెల్లూరు విన్నర్స్ సుప్రజా సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారు డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో యాస్మిన్ గారు యేత్రి సెలూన్ ఏ త్రీ సెలూన్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు ఈ విధంగా నేను ఇక్కడ ఉన్నానంటే గ్రూమింగ్ క్లాస్కి డ్రీమ్ ఫిట్నెస్ వాళ్ళు అలాగే మేకవర్ పార్ట్నర్ ప్లానెట్ యూనిసెక్స్ సెలూన్ అలాగే డ్రెస్ కట్టసి బై థ్రెడ్స్ అండ్ నాట్స్ అలాగే వీడియో ఇన్ఫినిటీ స్టూడియో వీడియో క్యామ్ టోటల్ ఇక్కడంతా లైవ్ చూ చూపిస్తున్నారు అండి నెల్లూరు ప్రజలందరికీ ఇక్కడ రాలేని వాళ్ళందరికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు మూవీ రియాలిటీ ఇన్ఫ్రా వాళ్ళు మొట్టమొదటి నన్ను నేను వెళ్ళి అడిగిన వెంటనే ఈ మిస్నెల్లు శ్రీకారం అయింది ఆఫ్టర్ కృష్ణారెడ్డి సార్ నమ్మకం మన కోటేశ్వరరావు గారు అండి శ్రీ కృష్ణారెడ్డి శ్రీఆర్ కృష్ణారెడ్డి గారు చాలా సపోర్ట్ చేశారండి థ్యాంక్ యూ సో మచ్ మనకి టైం లేదు సెకండ్ లైక్ సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా మిస్ నెల్లూరు అని ఒక ఈవెంట్ చేయడం అనేది జరిగింది మన సునీల్ రెడ్డి ఆర్గనైజర్ అండ్ కృష్ణారెడ్డి గారి సారథ్యంలో ఈ సపోర్ట్లో చేయడం జరిగింది యాక్చువల్ కృష్ణారెడ్డి గారు నాకు ఇంతమంది టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ టైంలో తెలుసు ఎందుకంటే అప్పుడు నా ఫ్రెండ్ సాయి అని చెప్పి ఇక్కడ మిస్ నెల్లూరు అని చేశారు అప్పుడు చాలా అప్పట్లోనే బాగా సపోర్ట్ చేసి చేశారు ఇప్పటికే ఆ సపోర్ట్ కొనసాగిస్తూనే ఈ నెల్లూరుని వదలకోకుండా ఆయన ఏదో ఇంకా దీన్ని బాగా చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలని చెప్పి ఈరోజు మన సునీల్ ద్వారా ఈవెంట్ చాలా గ్రాండ్గా ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుంది నేను కూడా ఊహించలేదు ఈ అరేంజ్మెంట్స్ కానీ లైటింగ్ అసలు ఈ మోడల్స్ నెల్లూరులో ఎంతమంది నరజానాలు ఉన్నారా అని అనిపించింది నాకైతే లిటరలీ అంటే సినిమా వాళ్ళకి ఏంటంటే ఎలాంటి మంచి మంచి అమ్మాయిలు మన తెలుగు అమ్మాయిలు అవకాశాలు రావట్లేదు లేదంటే అవకాశాలు ఇవ్వట్లేదు అనుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు రావాలంటే ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలి కదా ఆ ప్లాట్ఫామ్ నేను ద్వారా ఈయన చేయటం ఈ రోజు ఇంతమంది రావడం వీళ్ళకి సినిమాకి రావాలంటే ఇది ఒక మంచి వే అని నేను భావిస్తున్నాను ఇలాంటి ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎంత బాగా సక్సెస్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా సోదరులందరికీ నాకు కృతజ్ఞతలు థ్యాంక్ యూ ర్యాప్ షకీల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సునీల్ రెడ్డికి కంగ్రాచులేషన్స్ నెల్లూరు టాలెంట్ని ని మోడల్స్ అనేటువంటి ఒక ఒక ని మార్కెట్ లో తీసుకురావడం ఆలోచన వచ్చినటువంటి సునీల్ కి కంగ్రాచులేషన్స్ సునీల్ రెడ్డికి స్పెషల్లీ ఇలాంటి కార్యక్రమాలకు ముందుగా నేను యూ కెన్ గో హైడ్ అని ప్రతి ఒక కార్యక్రమానికి ముందు నడిపించినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి నిజంగా థ్యాంక్ యూ సో మచ్ నెల్లూరుని ఇంత ఇంత ఒక అడ్వాన్స్ స్టైల్ కు ముందు తీసుకెళ్తున్న వీరికి అండ్ వీటన్నిటికీ అండ్ ఫినాన్షియల్ గా వీఆర్ దేర్ అన్నట్టు భూమి ఇన్ఫ్రా వాళ్ళందరికీ స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ నిజంగా ఐఎమ్ రియల్లీ వెరీ హ్యాపీ అంటే నెల్లూరులో యాక్చువల్లీ ఇప్పటిదాకా మనము టాలెంట్ కళా రంగంగా సింగర్స్ పరంగా ఈ విధంగా చూసాను తప్ప మోడల్ పరంగా ఫస్ట్ టైం నెల్లూరుకి ఇంట్రడ్యూస్ చేసిన సునీర్ రెడ్డికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ నిజంగా కూడా చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసేటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది గర్ల్స్ కూడా చాలా వాళ్ళ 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 వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ స్టైల్లో ఇండియన్ స్టైల్ ఏంటి వెస్టర్న్ స్టైల్ ఏంటి ప్రతి స్టైల్ కూడా వాళ్ళు ప్రూఫ్ చేసే ప్రూఫ్ చేశారు సో ఐమ్ రియల్లీ వెరీ హ్యాపీ ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వన్స్